Welcome to John Sir Kakinada YouTube channel. J N T U ఆవిర్భావం ఏ విధంగా ఉందనేది మనకు చూసినట్లయితే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో దీని యొక్క ప్రయాణం అనేది ప్రారంభమైంది. ఇక్కడ గారి ఆ పర్యవేక్షణలో రెండు వేల పదకొండులో ఫస్ట్ కాన్వికేషన్కి ప్రారంభం అనేది అడుగు వేయడం జరిగింది. అక్కడ నుంచి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దిగ్విజయంగా పదకొండు కాన్వికేషన్స్ ఈ జేఎన్టీయూ పూర్తి చేయడం అనేది జరుగుతుంది. విజువల్స్ మనకి క్లియర్ కనిపిస్తుంది. ఆ ప్రతి కాన్వికేషన్ ఎవరి అండర్లో జరిగింది అనేది కూడా ఇక్కడ మనకి ఫొటోస్తో కూడా డిస్ప్లే అవ్వడం జరిగింది. సో ప్రస్తుతము ఈ కాన్వికేషన్ ఈయన అండర్లో జరుగుతున్నట్టుగా మనకి క్లియర్గా కనిపిస్తుంది. మన జేఎన్టీయూ ఇది అల్యూమినియం హాల్ అని పిలుస్తారు దీన్ని. సో ఆ మొత్తం కాన్వికేషన్ టెన్త్ కాన్వికేషన్ ఎప్పుడు జరిగింది, దానికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో జరుగు జరుగుతుంది అనిపిస్తున్నారు. మనకి ఒక బోర్డు చూసినట్లయితే పిహెచ్డి అవార్డీస్ మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా ఆ పిహెచ్డి అవార్డీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫొటోస్, వాళ్ళు దేంట్లో పిహెచ్డి వచ్చింది అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ గోల్డ్ మెడలిస్ట్స్ మనకు కనిపిస్తున్నారు. దేంట్లో గోల్డ్ మెడల్స్ సాధించారో ఆ కింద మనకి వాళ్ళ పేరుతో పాటు వాళ్ళు ఇంజనీరింగ్లో వాళ్ళు కంప్లీట్ చేసిన గ్రూప్స్ అయితే మనకి క్లియర్ క్లియర్ కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా పిహెచ్డి వచ్చింది అన్న దాన్ని, అలాగే పిహెచ్డితో వాళ్ళ నేమ్తో పాటు వాళ్ళ గ్రూప్ అనేది ఇక్కడ ఆ క్లియర్గా డిస్ప్లే చేయడం జరిగిందన్నమాట. సో ఇటువంటి విషయాన్ని దీంట్లో సాధించిన తల్లిదండ్రులు అయి ఉండొచ్చు, లేకపోతే చిన్నప్పటి నుంచి కష్టపడడానికి ప్రతిఫలంగా ఈరోజు వాళ్ళందరూ కూడా ఈ పిహెచ్డి అవార్డీస్తో పాటు గోల్డ్ మెడల్స్ తోటి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా వాళ్ళు ఏమై అనుకుంటున్నారు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్న విషయాన్ని కూడా వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you for watching John Sir Kakinada YouTube channel. ఇక్కడ మరికొంతమంది గోల్డ్ మెడలిస్ట్ వంటి విజువల్స్ అయితే విజ్ఞాన వినోదం విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. లెవెన్త్ కాన్వకేషన్లో జేఎన్టీలో జరిగిన కార్యక్రమంలో చాలామంది గోల్డ్ మెడల్స్ కానీ, పిహెచ్డీలు కానీ, డాక్టరేట్స్ కానీ తీసుకున్న చాలామంది ఉన్నారు. వాళ్ళు కొంతమందిని మనము కలిసే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఒక సార్ ఉన్నారు. ఆయన పేరు ఏం పేరు, ఆయనకి దీంట్లో విషయాలన్నీ కూడా, విజయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే So మీ పేరు ఏం పేరు సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం చదువుకున్నారు, మీరు ఈ ఈ డాక్టరేట్ లేకపోతే ఈ గోల్డ్ మెడల్ తీసుకోవడానికి ఏం సాధించారనే విషయాన్ని మా విద్యార్థులకు తెలియజేయండి సార్.
You very much sir. ఓకే సార్, నమస్తే అండి. నా పేరు అనంత సాయితేజ. ఆ, నేను చదివిన కాలేజ్ వచ్చేసి పొట్టి శ్రీరాములు కాలేజ్, విజయవాడ. నేను గోల్డ్ మెడలిస్ట్గా సెలెక్ట్ అయింది వచ్చేసి C S C artificial intelligence and machine learning అనే బ్రాంచ్ నుండి గోల్డ్ మెడలిస్ట్గా నిలిచాను. అండ్ మెయిన్లీ నాకు ఈ గోల్డ్ మెడల్ సాధించడానికి గల కారణం ఏంటంటే totally support from my college side. And మా నాన్నగారి పేరు రమేష్ బాబు, మాది విజయవాడ.
సో ఈ రోజు ఇంతమంది అధికారుల ముందు లేదా పెద్దల ముందు మీరు గోల్డ్ మెడల్ తీసుకున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు? అలాగే మరి మీ తల్లిదండ్రులు చాలా కష్టపడి ఉంటారు, మిమ్మల్ని ఇలా చూసి ఆనందపడతారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకున్నారు ఒక మాట కూడా చెప్పండి.
Okay sir, first of all నేను నా హ్యాపీనెస్ షేర్ చేసుకోలేను, అంత ఎంత కాదు. ఇంతమంది ముందు గవర్నర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం అనేది నార్మల్ విషయం కాదు. And the same time gold medal and ప్యారలల్గా ఈ సర్టిఫికేట్ తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈవెన్ మా ఫ్యామిలీతో కలిపి ప్లాన్ చేసుకున్నాను ఇక్కడికి రావడానికి. మా మదర్ హ్యాపీనెస్ కానీ నేను అసలు చెప్పలేను అనమాట. మెయిన్లీ అట్ the same time ఈ ఏదైతే ఈ సెలక్షన్స్ కానీ ఇట్లా జరిగినాయో,
భవిష్యత్తు మీరు ఏ విధంగా మీ యొక్క కెరీర్ని ప్రారంభించాలనుకుంటున్నారు?
ఎట్ ప్రజెంట్ నేను జూనియర్ అప్లికేషన్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను యూనిస్ట్రింగ్ టెక్ సొల్యూషన్స్ అనే కంపెనీలో హైదరాబాద్లో. నా ఫ్యూచర్ గోల్ వచ్చేసి మెయిన్లీ ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేయాలి, ఆ కంపెనీతో ఎక్కువ మందికి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం. అట్ the same time ప్యారలల్గా ఏదైతే యంగ్ యూత్ ఎవరైతే ఉంటారో రీసెంట్ పాస్డ్ అవుట్స్ వాళ్ళకి ట్రైనింగ్ యాక్టివిటీస్ ఇట్లాంటివి ఇవ్వాలనేది నా ఫ్యూచర్ గోల్.
మీ ఫాదర్ కళ్ళ ముందు మీరు అంత మంది అధికారుల ముందు తీసినారు. సో ఒక మీ ఫాదర్ ఎలా ఫీల్ అయ్యి ఉంటారనే మాట కూడా షేర్ చేసుకోండి.
యాక్చువల్లీ నేను కాలేజ్ ఫస్ట్, అది మా ఇంట్లో అందరికీ తెలుసు. నేను వెన్న ఈ ఎప్పుడైతే ఈ సడన్గా J N T U K eleventh convocation P D F release చేయగానే మా డాడీ అండ్ మా మదర్ బోత్ ఒక్కసారిగా నాకు కాల్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను వాళ్ళ ఎదురు లేను, ఆ ఎదురు ఉంటే కనుక ఖచ్చితంగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నాకు ఖచ్చితంగా. వాళ్ళ హ్యాపీనెస్ అయితే కొలవలేనంత అనమాట. చాలా చాలా హ్యాపీ.
నిజంగా మీ మాటల్లోనే అంత ఆనందం అని తెలుస్తుంది. సో భవిష్యత్తులో కూడా ఇదే కాలేజీ మీరు డాక్టరేట్ కూడా తీసుకోవాలని మేము కోరుకుంటూ thank you sir, all the best. Eleventh convocation నుంచి గోల్డ్ మెడల్ తీసుకుంటే ఒక గ్రేట్ పర్సనాలిటీ ఏ విధంగా వారి యొక్క ఒపీనియన్ అనేది షేర్ చేసుకున్నారో. సో ప్రతి విద్యార్థికి చిన్నప్పటి నుంచి ఒక టార్గెట్ లేకపోతే ఎయిమ్ అనేది ఆ పెట్టుకుని భవిష్యత్తులో ముందుకు వెళ్తే ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి ఆశయాలు సాధిస్తారనేది ఆ సార్ చెప్పండి. విద్యావేత్తలు డాక్టరేట్స్తో పాటు గోల్డ్ మెడల్స్ అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళందరూ. ఆ విజయానికి రహస్యం ఏంటి, వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని ప్రముఖులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you thank you so much.
Sir మీ పేరు ఏం పేరు, మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు, మీరు మీ గోల్డ్ మెడల్ దేంట్లో వచ్చింది అనే విషయం తెలియజేయండి సార్.
నా పేరు పులి అగస్టిన్ అండి. నాది వినుకొండ, పల్నాడు జిల్లా అనమాట. నాది Vignan Solar Institute of Technology and Science, అది గుంటూరు వడ్లమూడిలో ఉంటుంది అనమాట కాలేజ్. నాది వచ్చేసరికి gold medal civil engineering civil engineering అనమాట. Around eight point nine nine C G P A అదనమాట.
ఎలా ఫీల్ అవుతున్నారు అంతమంది అధిక గవర్నర్ గారి చేతుల మీదుగా మీరు తీసుకోవడానికి ఈ యొక్క గోల్డ్ మెడల్ ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఉంది తీసుకోవడం అది ఎవరికి దక్కదు. బట్ ఏంటంటే కష్టపడాలి. దేనికి కష్టపడాలంటే చదువుకునేటప్పుడు ఆ టైం మటుకు కేటాయిస్తే సరిపోతుంది. అంటే అరే ఎక్కువగా చదవాలి చదవాలి అని ఇరవై నాలుగు గంటలు చదవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఏంటంటే మీకు చదువుకునే టైంలో దానికి ఇచ్చే టైం దాని వాల్యూ దానికి ఇస్తే సరిపోతుంది అనమాట. మీరు పెద్దగా అరే చదవాలి, అరే నా వెనక బ్యాక్లాగ్స్ ఉంటున్నాయి ఉంటాయేమో అని పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. దానికి ఇచ్చే టైం దాని వాల్యూ దానికి ఇస్తే ఆ వాల్యూ అంటే ఇప్పుడు మనం చూడొచ్చు ఎలా ఉంటుందో.
మీరు చిన్నప్పటి నుంచి గోల్డ్ మెడల్ సాధించాలని ఒక ఎయిమ్ తోటి ఏమైనా చదివారా లేకపోతే?
లేదు లేదు, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గోల్డ్ మెడల్ సాధించాలి అది ఇది అట్లా ఏం అనుకోకండి. దేనికి ఇచ్చే టైం దానికి ఇస్తే ఆ వాల్యూ అనేది మనకి తెలుస్తుంది. టెన్త్ క్లాస్ వచ్చేసరికి మా విలేజ్ దగ్గర ఉన్న వేల్పూర్ జెడ్పిహెచ్ఎస్ వేల్పూర్లో చదివాను. అవును, గవర్నమెంట్ స్కూల్ నాది. అలాగే డిప్లొమా వచ్చేసరికి Emireddy Memorial College of Engineering. Diploma నాకు అది కూడా అంటే నేను అక్కడ కూడా టాపర్నే, ఎయిట్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ వచ్చిందనమాట డిప్లొమా.
జేఎన్టీయూలో మీకు ఇక్కడ గోల్డ్ మెడల్ వచ్చిందని తెలుసుకున్నప్పుడు ఎలా ఫీల్ అవుతారు మీరు?
ఫస్ట్ వెంటనే మా హెచ్ఓడి గారు కాల్ చేశారు నాకు. హెచ్ఓడి గారు కాల్ చేసి నీకు ఇట్లా గోల్డ్ మెడల్ వచ్చిందంటే, మేడం నా పేరు అగస్టిన్ మేడం, కరెక్ట్గా చెక్ చేసుకోండి అంటే, నీ పేరేనమ్మా twenty one F E five zero zero నీదే రోల్ నెంబర్ అంటే, నాదే మేడం అంటే, మీకే వచ్చిందమ్మా అన్నారు. నిజమా, okay madam, thank you madam అని చిన్నగా నవ్వేశాను. ఓకే.
అయితే మీ విజయం వెనకాల తల్లిదండ్రుల ప్రోత్సాహం అయి ఉండొచ్చు, లేకపోతే అధికారుల ప్రోత్సాహం అయి ఉండొచ్చు. సో మీ స్కూల్కి, మీ కాలేజ్ కానీ మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళ పేర్లు, వాళ్ళు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
సపోర్టివ్ అంటే మా కాలేజీలో మా బీటెక్ సంబంధించిన మా హెచ్ఓడి మేడం గారు జమీమా కార్మికులు అని మేడం చాలా సపోర్టివ్గా ఉంటారు. స్పోర్టివ్గా తీసుకొని ఎడ్యుకేషన్ పరంగా మమ్మల్ని చాలా ముందు నడిపించారు. నాకైతే పర్సనల్గా మా మేడం గారు అన్ని అన్ని విషయాల్లో స్పోర్ట్స్లో కానీ ఏది చేద్దామన్నా కానీ ముందుండి మమ్మల్ని బాగా నడిపించేది మా కాలేజ్.
మీరు గోల్డ్ మెడల్ వచ్చింది అనగా మీ తల్లిదండ్రులు ఏ విధంగా ఫీల్ అయ్యారని షేర్ చేస్తారు?
చాలా హ్యాపీ, అమ్మగారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Daddy obviously it's very very nice.
మీ కుటుంబంలో అంటే మీ ఫాదర్ జనరేషన్ కానీ లేకపోతే వాళ్ళ జనరేషన్ కానీ ఈ జనరేషన్ ఎవరైనా ఇలా గోల్డ్ మెడల్ తీసుకున్న వాళ్ళు ఉన్నారా, లేకపోతే మీరే ఫస్టా?
ఫస్ట్ నేనే వచ్చింది అనమాట, దాని తర్వాత మా తమ్ముడికి వస్తుంది అంతే.
సో కంగ్రాచులేషన్స్ అండి, మీరు మరికొన్ని విజయాలు సాధించాలి. అలాగే ఇదే యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ కూడా తీసుకోవాలని మా ఛానల్ ద్వారా మీకు కంగ్రాచులేట్ చేస్తున్నాము. All the best sir. So చూశారు కదా, గోల్డ్ మెడల్ సాధించినటువంటి విద్యార్థులు ఏ విధంగా వారి యొక్క ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారో. కాబట్టి ప్రతి విద్యార్థి చిన్నప్పటి నుంచి ఒక గోల్స్ అనేవి పెట్టుకుని ఆ భవిష్యత్తు గుర్తు చేసుకుని చదువులో ముందుకు వెళ్తే వారు అనుకున్నటువంటి విజయాలు ఖచ్చితంగా సాధిస్తారనేది ఇక్కడ గోల్డ్ మెడల్ సాధించిన విద్యార్థి మనకు తెలియజేయనుంది. సో మరికొన్ని విజయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you. John Sir Kakinada YouTube channel.